Hyderabad Jawahar Nagar police station పరిధిలో విద్యార్థిని మిస్సింగ్ కలకలం రేపింది. నోబెల్ స్కూల్లో ఏడవ తరగతి చదువుతున్న శృతిక ఉదయం స్కూల్కి వెళ్లి రాత్రి తొమ్మిది అవుతున్నా ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. స్కూల్లో సీసీ కెమెరాలు పనిచేయకపోవడంతో తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తల్లిదండ్రుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు.
సెవెంత్ క్లాస్ బయటకు వచ్చిందంట, బస్సు ఎక్కలేదట అన్న. టీచర్ ఎక్కమంటే మా బాబాయ్ వస్తారని చెప్పిందట.
ఎక్కడ మీరు ఉండేది?
మేము బాలాజీ నగర్ అన్న.
అంటే స్కూల్ బస్సా?
ఆ, స్కూల్ బస్ అన్న, ఆర్టీసీ బస్ అన్న.
కాలేజ్ వరకు ఆర్టీసీ బస్సు వస్తుంది.
ఆ, ఎక్కలేదంట అన్న.
ఎక్కలేదు అట్లా? ఓకే, స్కూల్ డ్రెస్ మీదనే ఉంది.
ఆ స్కూల్ డ్రెస్ మీదనే ఉందన్న.
మరి ఫ్రెండ్స్ కానీ చుట్టాలకు అందరూ ఫోన్ చేశారా?
అందరు చేసిన అన్న, అందరు చేస్తే ఎవరి దగ్గర రాలేదు. వాళ్ళు ఎవరు లేరా మేడం?
స్కూల్ ఆ స్కూల్ యాజమాన్యానికి ఇంటిమేషన్ ఇచ్చారా?
వాళ్ళు పోయినా పోతే ఏమీ చెప్పలేదు, సీసీ కెమెరా ఇటు సైడ్ పనిచేస్తలేదు అని చెప్పి అన్న. ఇంకా సెవెంత్ క్లాస్ బయటకు వచ్చిందంట, బస్సు ఎక్కలేదట అన్న టీచర్.